హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ సైన్స్ దినోత్సవం చాలా గ్రేట్గా జరుపుకోవడానికి నిన్ననే మనకి ఈ యొక్క గగనయాన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి నలుగురు పేర్లను కూడా ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది. ఇది యాస్పిరెంట్స్ మరి అవగాహన కోసం మరియు ఎగ్జామ్స్ కోసం కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. గగనయాన్ కోసం ఎంపికైనటువంటి వ్యోమగాములు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, ఇతను కేరళకు చెందినటువంటి వ్యక్తి. అజిత్ కృష్ణన్, ఇతను చెన్నైకి చెందినటువంటి వ్యక్తి. అంగద్ ప్రతాప్, శుభాంశు శుక్లా, వీళ్ళిద్దరు కూడా ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు, గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, ఇటువంటి సమాచారం ముఖ్యమైనటువంటిదిగా భావించండి. ఇది ఎగ్జామ్ కోసమే కాకుండా మనకు 1984 సోవియట్ యూనియన్ సోయజ్ 11 వ్యోమనౌకలో రష్యన్ ముగ్గురు వ్యోమగాములతో పాటుగా మన భారతీయుడైనటువంటి రాకేష్ శర్మ 1984 ఏప్రిల్ 3వ తేదీన అంతరిక్షానికి వెళ్ళి వచ్చినటువంటి ఘనత కూడా ఉంది. అతనికి సోవియట్ యూనియన్ గవర్నమెంట్ అనగా ప్రస్తుతం రష్యా ప్రభుత్వం అప్పటు అతనికి హీరో ఆఫ్ సోవియట్ యూనియన్ అనే బిరుదు ఇవ్వటం జరిగింది. వారి ముగ్గురు మరియు మన భారతీయుడైనటువంటి రాకేష్ శర్మకు భారత ప్రభుత్వం అశోక్ చక్ర బిరుదు ఇచ్చి కూడా ఘనంగా సత్కరించడం కూడా జరిగింది friends. Please subscribe our channel. Thank you.